శుభోదయం అందరికీ. భోగి పండగ, సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ వచ్చిందంటే గొబ్బిళ్ళు, రంగురంగుల ఇంటి ముందర ముగ్గిళ్ళల్లో ముగ్గులు అంతా. సంక్రాంతి అంటే ఒక శోభ. భోగి పండగ అంటే భోగాలతో, సంక్రాంతి సంపదలతో కనువిందుగా కనుమ పండుగ జరుపుకోవాలని నమస్కరిస్తున్నాను. భూమాతకు, సూర్యదేవునికి నమస్కరిస్తున్నాను. ఈరోజు పౌర్ణమి, సోమవారము. అందరూ సుఖశాంతాలతో ఉండాలని. మా వీధిలో రంగుల ముగ్గులు చూడండి. మా ఇంటి పక్కల ఇలా వేశారు ముగ్గులు. ఇంటి ముందర ముగ్గు ఉంటే చాలా కళ కదా. అందరూ భోగి కుండలు వేశారు ఈరోజు. ఇక్కడ మా రామాలయం, నడివూరు రామాలయం గుడి ఇది. మా ఇంటికి దగ్గరలోనే ఉంది. ఈరోజు భోగి మంటలు అక్కడ. మా ఇంటి దగ్గర మళ్ళీ పిల్లలంతా నిన్న సేకరించి గుడి దగ్గర పిల్లలు వేశారు. మా ఇంటి దగ్గర పిల్లలందరూ, మా ఇంటి దగ్గర ప్లేస్ ఉంది కొంచెం, పిల్లలందరూ కలిసి నిన్నంతా సేకరించి ఈరోజు భోగి మంటలు వేశారు. 4 గంటలకి లేచి వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు పిల్లలు. ఈ మా ఛానల్ పెట్టి ఈరోజు కరెక్ట్గా 1 ఇయర్. మా ఛానల్ ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదములు. ఇంకా చూడని వాళ్ళు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.